ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రీసెంట్గా అమెరికా మరొకసారి కొత్త మ్యాప్ అయితే కనుక రిలీజ్ చేసింది. సార్ మ్యాప్లో అయితే కనుక ఆ ప్రాంతాన్ని ఇండియాలో కలుపుతూ ఈ మ్యాప్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆ ప్రాంతాన్ని ఇండియాలో కలిపేస్తూ అమెరికా కొత్త మ్యాప్. సాధారణంగా అది ఇండియాలో ప్రాంతం అయినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే కొంచెం విడిగా చూడాల్సి వచ్చే పరిస్థితులు అయితే ఎప్పటి నుంచో కల్పించారు. సో ఇప్పుడు ఇండియా అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఫ్రేమ్వర్క్ కూడా ఖరారైంది. ఈ నేపథ్యంలో తాజాగా ఇండియాకు సంబంధించిన మ్యాప్ను అమెరికా విడుదల చేసింది. ట్రేడ్ డీల్పై ట్రంప్ యంత్రాంగం రూపొందించినటువంటి భారతదేశ మ్యాప్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఈ మ్యాప్ అమెరికా రిలీజ్ చేసిన నేపథ్యంలో పాకిస్తాన్ అటు చైనా కూడా రెండు దేశాలు కూడా కంగుతున్నాయి. రెండు దేశాలకి భారీ దెబ్బ. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో సహా మొత్తం జమ్మూ కాశ్మీర్ని ఇండియాలో భూభాగంగా పేర్కొంటూ అమెరికా తాజాగా కొత్త మ్యాప్ రిలీజ్ చేసింది. అదే సమయంలో చైనా తన భూభాగంగా వాదించే అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని కూడా ఇండియాదే అన్నట్లు పేర్కొంది. ఇండియా ప్రాదేశిక సార్వభౌమత్వాన్ని ధృవీకరించడానికి అమెరికా ఆమోదం అసలు అవసరం లేదు. మొదటి నుంచి కూడా కాశ్మీర్ ఇండియాదే. ఇదే విషయాన్ని మోడీ ప్రభుత్వం కూడా స్పష్టం చేస్తుంది. అయితే గతంలో అమెరికా విడుదల చేసిన ఇండియన్ మ్యాప్ మాత్రం పాకిస్తాన్ వాదనకు అనుగుణంగా ఉండేదంటున్నారు. కానీ ఇప్పుడు చైనాతో పాటు పాకిస్తాన్ కూడా షాక్ ఇచ్చేలాగా ఇండియా మ్యాప్ రిలీజ్ చేసింది ట్రంప్ సర్కార్. అమెరికా రిలీజ్ చేసినటువంటి కొత్త మ్యాప్ను కనుక చూసినట్లయితే మొత్తం పీఓకే, జమ్మూ కాశ్మీర్ తర్వాత పీఓకే మొత్తం ప్రాంతం అంతటిని కూడా ఇండియాతో కలిపి చక్కగా మంచిగా ఎప్పుడు ఇండియా చెప్పేటటువంటి ఒక మ్యాప్ని అయితే కనుక క్లియర్గా రిలీజ్ చేసింది. ఈ మ్యాప్ చూసి ఇటు పాకిస్తాన్ అటు చైనా రెండు దేశాలు కూడా కంగుతున్నాయి.